జనవరి వద్దు ఉగాది ముద్దు.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ పండుగ, జనవరి ఫస్ట్ పండుగ బ్రిటిష్ వారి పండుగ. బ్రిటిష్ వారి సిద్ధాంతపరమైనటువంటి పండుగల వారసత్వాన్ని ఎవరైతే కొనసాగిస్తున్నారో వారు బ్రిటిష్ వారి వారసులు అవుతారు తప్ప భారతీయ వారసులు కారు. కేవలం క్యాలెండర్లో డేట్ మారినంత మాత్రం మీరు పండుగ చేసుకున్నట్లయితే కానీ జనవరి ఫస్టే కాదు, ఫిబ్రవరి first, March first, April first అనుకుంటూ సంవత్సరానికి కూడా పన్నెండు నెలలు కూడా మీరు పండుగలు చేసుకోండి. అయినటువంటి మేము భారతీయులు అనుకుంటే కనుక ఈ భారతీయ పండుగలు మాత్రం ఉగాది మాత్రమే చేసుకోండి. అన్ని మతాలు సమానమే, అన్ని పండుగలు సమానమే అన్నాడంటే దాని అర్థం నేను అందరికంటే ప్రమాదం అని అర్థం, ఎప్పటికైనా దేశాన్ని మేకైపోతాను అర్థం. కాబట్టి ఇటువంటి విషయాలకి చెప్పాల్సింది మిగిలిపోయిన ఉన్నవారు గురువులు మాత్రమే ప్రజలకు చెప్పాలి. మా బాధ్యతగా మేము ప్రతి సంవత్సరం చెబుతున్నాం. అదే రకంగా విన్నటువంటి ప్రజలందరూ కూడా మీ పిల్లలకి చెప్పుకోవాలి. మీ పిల్లలకి మీరు చెప్పకపోతే పిల్లలు ఇదిగో ఈ రోజు తాగుబోతులు ఎలాగైతే ఉన్నారో భవిష్యత్తు తాగుబోతులు వాడు ఒక థర్టీ ఫస్ట్ చేస్తారు. ఒకప్పుడు పిల్లలు సరిగ్గా సక్రమంగా పెట్టలేనటువంటి తల్లిదండ్రులు ఎదురుగా మందు కొట్టి చూసి ఈ రోజు పిల్లలు తాగుబోతులు ఈ రోజు పండుగ చేసుకుంటారు, ఈ రోజు చూసిన వారు రేపొద్దున పండుగ చేసుకుంటారు. ఈ విషయాన్ని విశ్వ సంస్కృతిని మీరు తరిమి కొట్టాలంటే తల్లిదండ్రుల చేతిలో మాత్రం ఈ బాధ్యతలు ఉన్నాయి. ఈ ఒక్క రోజు వారం గడియ పెట్టి లోపల పెట్టి క్రమశిక్షణ నియమాలు చెప్పి బంధించి మీరు కాపలా కాయగలిగితే కనుక సంవత్సరం అంతా వాడి భవిష్యత్తును కాపలా కాసినట్టే, వాడిని బాగు చేసినట్టే. మళ్ళీ సంవత్సరం మళ్ళీ మీరు కాపలా కాసుకోవాల్సిందే. అలా కాదు ఒక్కరోజే కదా దాని గురువు గారు అంటే కనుక వాడు ప్రతిరోజు థర్టీ ఫస్ట్ చేస్తాడు. ఒక అమ్మాయిని ఎక్కించుకుంటూ మోటార్ సైకిల్ మీద అలా పైకి లేపుతాడు, కింద బోర్లో పడతాడు, కాలు చేతి కొట్టుకుంటాడు, అయిపోద్ది పని.